Hi viewers, Y S Rajasekhara Reddy, Y S Jaganmohan Reddy అయ్యా కొడుకులు ఇద్దరు కూడా తిరుమల పవిత్రతని ఎంత దారుణంగా దెబ్బతీయాలి అంత దారుణంగా దెబ్బతీశారని చెప్పే నిజాలు ఇప్పుడు బయటకు వచ్చాయి. ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ మాజీ చైర్మన్,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఆయన గోశాలలో గోవులు చనిపోతున్నాయంటూ ఈరోజు ధర్నా అంటూ నిరసన అంటూ ముందుకు వెళ్ళాడు. అదే సమయంలో రోజా మరికొంతమంది కనపడ్డారు. రెండు వేల మంది మేము వస్తున్నాము, గోశాలను సందర్శిస్తాము, మీరేంటి అదే నిదని అంటున్నారు. వీళ్ళకి బుద్ధి బుర్ర జ్ఞానం ఉందా లేదా? రెండు వేల మంది ఒకేసారి వెళ్తే అది జూ ప్రదర్శనశాల లేదన్నప్పుడు గోశాల భయపడవేమన్నా? వీళ్ళకి తెలియదు అవన్నీ కూడా అనవసరం. వీళ్ళకి వీళ్ళకి తెలిసిందల్లా మరీ ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ అన్న సుబ్రహ్మణ్య రెడ్డి కావచ్చు, వీళ్ళకి తెలిసిందల్లా ఏంటంటే Hindu దేవుళ్ళ మీద అడ్డదిడ్డంగా బూతు సాహిత్యం. ఆ భూమన సుబ్రహ్మణ్య రెడ్డి అయితే ఏకంగా గలీస్థానంగా దేవుళ్ళకు సంబంధించి, Hindu దేవుళ్ళకు సంబంధించి సెక్స్ గురించి గే అంటూ లెస్బియన్ అంటూ గలీజు కోతలు కూస్తూ ఒక బుక్ లాంటిది పబ్లిష్ చేద్దామని చూస్తే ప్రపంచవ్యాప్తంగా దాన్ని నిషేధించారు. ఆ పబ్లిషర్స్ ఎవరైతే దాన్ని వెనక్కి తీసుకున్నారు. అయినా సరే లే అని ఒక పత్రిక, విప్లవం వర్ధిల్లు ఒక పత్రిక, దీనిలో ఈ భూమన కరుణాకర్ రెడ్డి, భూమన సుబ్రహ్మణ్య రెడ్డి రకరకాల రచనలు, అదేమంటే విప్లవ రచయితల సంఘానికి సంబంధించేసి ఫౌండర్లు అంటూ, దానికి సంబంధించేసి ఇందులో మెంబర్లు అంటూ నానా హడావుడి. ఇవి కాకుండానే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ చెప్పేసి దానిలో ఇలా చెప్పుకుంటూ పోతే నాస్తికులుగా నానా హడావుడి చేసినటువంటి వీళ్ళు మరలా కొన్నిసార్లు క్రైస్తవులుగా కనిపిస్తూ ఉంటారు. రవీంద్రారెడ్డి ఎవరు? వైఎస్ జగన్ యొక్క మేనమామ. ఆయన కొడుకో కూతురుకో, ఈయన కొడుకును కూతురు అంటే ఇన్ the sense వియంకులు వీళ్ళు. ఎవరు? ఈ భూమన కరుణాకర్ రెడ్డి, వైఎస్ రవీంద్రారెడ్డి వియంకులు. చక్కగా క్రైస్తవ సాంప్రదాయ ప్రకారం పెళ్లి జరిపించారు. అక్కడ వచ్చేసి దేవుడు ఉన్నాడు, ఎవరు? జీసస్. ఇదే భూమన కరుణాకర్ రెడ్డి ఏది వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవటానికి ముందు వెంకటేశ్వర స్వామిని నల్లరాయి అంటూ పాత చెప్పుతో కొడతానంటూ రకరకాలుగా దారుణంగా రాశాడు ఈ భూమన కరుణాకర్ రెడ్డి. రకరకాల దారుణంగా మాట్లాడి భూమన కరుణాకర్ రెడ్డి ఇతరుని పట్టుకెళ్ళి వైఎస్ రాజశేఖర రెడ్డి టీటీడీ చైర్మన్ చేశాడు. మరలా జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇతరుని మరలా పట్టుకెళ్ళి టీటీడీ చైర్మన్గా మళ్ళీ చేశాడు. అయ్యా కొడుకులు ఇద్దరు ఎంత దారుణంగా దెబ్బతీ అంత దారుణంగా దెబ్బతీశారు హిందువుల యొక్క మనోభావాలను. ఈవెన్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏకంగా భూమన వచ్చేసి కరుణకుమారి, ఈమె వచ్చేసి ఈ భూమన కరుణాకర్ రెడ్డి యొక్క సారీ భూమన కుసుమ కుమారి, భూమన కరుణాకర్ రెడ్డి యొక్క వదిన, ఈమెను బట్టి శ్రీకృష్ణదేవరాయలు వీసీగా చేశాడు. శ్రీకృష్ణదేవరాయలు యూనివర్సిటీ వీసీగా చేశాడు. అక్కడ ఆమె చేయని మత ప్రచారం లేదు, అక్కడ ఆమె చేయనటువంటి అవినీతి లేదు. చివరికి రోసీ గవర్నమెంట్ వచ్చాక వైఎస్ రాజశేఖర చనిపోయాడు, రోసీ గవర్నమెంట్ వచ్చింది. రోసీ గవర్నమెంట్కి ఇవన్నీ తెలిసి ఆవిడ పక్కన పెట్టేశారు. మీరు నమ్ముతారో లేదో, ఈ ఓదార్పేతకు అనుమతులు ఇవన్నీ కాదు, భూమన కుసుమ కుమారిని పక్కన పెట్టారని అప్పుడు కాంగ్రెస్ మీద ఎదురుదాడి మొదలెట్టాడు the great Jaganmohan Reddy. ఇక అక్కడి నుంచి మొదలైందన్నమాట. ఇక వెనక క్రైస్తవులు, హిందువుల పేరు చెప్పి కొంతమంది చీకట్లో ఉండే మనుషులు వీళ్ళంతా కూడా వెళ్తూ బయలుదేరారు. భూమన కుసుమకరం అయిపోయిందా, బీనా మోహన్ దాస్ ఎవరో ఒక క్యాండిడేట్, ఆమె వచ్చేసి ఏకంగా పద్మావతి యూనివర్సిటీ సంబంధించేసి చైర్మన్ వైస్ ఛాన్సలర్గా చేశారు. సారీ వైస్ క్షమించాలి, వైస్ ఛాన్సలర్గా చేశారు వీసీ బీనా మోహన్ దాస్ అనుకుంటా. అమ్మ బాబోయ్, ఇక ఆమె అయితే మత మార్పిడికి పరాకాష్ట. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, పద్మావతి యూనివర్సిటీ అంటే అన్నీ కూడా స్వామివారి యొక్క సంస్థలు అన్నట్టుగా ఉంటాయి. ఆ పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఈమెను వీసీగా చేస్తే దారుణత దారుణంగా మత మార్పిళ్ళు, దొరికినట్టు దొరికినట్టుగా ఆమ్యామ్యాలు విధి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసింది. ఇవి చాలా సింపుల్. వైఎస్ సుబ్బ వైవి సుబ్బారెడ్డి అని ఉంటాడు, టీటీడీ చైర్మన్ రెండుసార్లు చేశాడు కదా. ఆ మనిషి అయితే పేరుకే హిందువు, జగన్ రెడ్డి రక్షక గోవిందా గోవిందా, ఎవరు ఈ డైలాగ్ కొట్టేది? ఈ సుబ్బారెడ్డి భార్య బైబిల్ పట్టుకుని ప్రచారం చేసిద్ది ఆమె. ఈ సుబ్బారెడ్డి వచ్చేసి బైబిల్ సభల్లో పాల్గొంటాడు, కృష్ణ సభలో పాల్గొంటాడు. వీళ్ళు టీటీడీ చైర్మన్లు శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కి సంబంధించేసి ప్రోగ్రాములు చేస్తూ ఉంటారు. మన దౌర్భాగ్యం, మన దరిద్రుల నాయన వీళ్ళంతా కూడా. ఇక ధర్మారెడ్డి ఇతను వచ్చేసి జగన్కి బావారసు అవుతాడు. ఏడో ఉంటే వేరే డిపార్ట్మెంట్లో పట్టుకొచ్చి ఆనాడు రాజశేఖర రెడ్డి, ఈనాడు జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంలో పోస్టులు. ఇక అతను అరాచకాలు అన్నీ నీగవు. జగన్మోహన్ రెడ్డి చేసే దిక్కుమాలినటువంటి దరిద్రమైనటువంటి పనులకి వంతు అంటారు, దాన్ని వంత పలుకుతూ ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళకి అగ్రతాంబూలం ఇస్తూ ఈ జగన్ చేసేవాడి చూస్తున్నట్టుగా ఉండాలన్నట్టు ఇక ఎన్ని చేయాలి అన్ని చేసి పడేశారు. ఇక మెయిన్ క్యాండిడేట్ ఎవర్రా బాబు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఇతనేంటి, ఏ రోజు కూడా సతీ సమేతంగా గుడికి వచ్చిందిలే, ఏ రోజు కూడా తిరుమల శ్రీవారికి పట్టు వస్త్ర సతీ సమేతంగా ఇచ్చిందిలే. ఇంకో మెయిన్ క్యాండిడేట్ అంటూ అసలు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ మనిషి ఏకంగా తిరుమలకు సంబంధించి ఏడు కొండలు రెండు కొండలు అన్నటువంటి వ్యక్తి, మిగతా కొండల మీద వచ్చేసి క్రైస్తవ మత ప్రచారం చేద్దాం అనుకున్నటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, వైవి సుబ్బారెడ్డి వచ్చేసి టీటీడీ చైర్మన్ అయిన తర్వాత, ధర్మారెడ్డి వచ్చేసి ఈవోగాను అడిషనల్ ఈవోగాను ఉన్న తర్వాత కూడా ఇదే తిరుమల కొండ మీద అన్ని మత ప్రచారం దారుణ దారుణంగా జరిగింది. టికెట్ల వెనకాల, గుడి దగ్గర, అక్కడ ఇక్కడ తేడా కూడా భయంకర క్రైస్తవ మత ప్రచారం. క్రైస్తవ మత ప్రచారం చేస్తూ తిరుమల శ్రీవారిని దూషిస్తూ అండ్ దారుణ దారుణంగా టీటీడీలో ఫండ్స్ని దోచేసుకుంటూ వీళ్ళు చేయని అక్రమాలు ఇవన్నీ ఈరోజు బయటకు వస్తున్నాయి. ఎందుకో తెలుసా? గోశాలకు సంబంధించి అక్కడ ఏదో జరుగుతుందంటూ విష ప్రచారం చేస్తూ ఈ భూమన కరుణాకర్ రెడ్డి వస్తే అసలు ఎవడరా ఈ భూమన కరుణాకర్ రెడ్డి అని చెప్పేసి చెక్ చేస్తే ఎరుపు అనే పత్రికలో భూతు సాహిత్యం, వీళ్ళ అన్న వచ్చే సుబ్రహ్మణ్య రెడ్డి వచ్చేసి ఘోరాతి ఘోరంగా దేవుళ్ళకి సంబంధించి, హిందూ దేవుళ్ళకి సంబంధించి గేలు, లెస్బియన్లు, సెక్స్లు వివిధ భంగిమలంటూ గలీజ్ సాహిత్యం. వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చేసి తిరుమల కొండలను కబలించాలనుకోవటం, వైఎస్ జగన్ వచ్చేసి టీటీడీ అసలు కబలించాలనుకోవటం, సుబ్బారెడ్డి వచ్చేసి క్రైస్తవుడిగా ఉంటూనే మరల ఇక్కడ హిందూగా కంటిన్యూ అవటం, ఇలా చెప్పుకుంటే వీళ్ళ చుట్టాలు వాళ్ళకి వీళ్ళకి పోస్టులు అన్నీ ఇన్నా బాబు. అరే నిన్నటైనా భూమన కరకటి ఒక మాట అన్నాడు స్వామి, తిరుమల తిరుపతి దేవస్థానంలో వచ్చేసి అప్రాక్సిమేట్ రెండు వేల మందికి పైగా మా ఉద్యోగులు ఉన్నారా బాబు, అంటే ఇలా మనుషులు ఉన్నారు ఉద్యోగులుగా, మాకు అన్నీ చెప్తారే అని. ఏం చెప్తారు? వాళ్ళు చెప్పేది ఉన్నత చెప్తారు, వీళ్ళు వచ్చేసి లేనిదని వాళ్ళ ద్వారా ప్రచారం చేస్తా పోతారు. సిగ్గేస్తుంది, చిరాకేస్తుంది, తూ అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఎవరురా నాయన హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ జగన్కి వైసీపీకి ఓట్లు వేసేది, ఈ జగన్కి వైసీపీ వెనకాల తిరుగుతూ ఉండేది. చిచ్చి ఇక్కడైనా మారండి రా బాబు.